హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది వీడియో చేసి. రోజు అనుకుంటున్నాను ఒక లాంగ్ వీడియో రికార్డ్ చేయాలని, టైం కుదరట్లేదు. ఒక గుడ్ న్యూస్ ఏమంటే నేను ఓన్ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది బెంగళూరులో యలహంక ఏరియాలో ఉంటుంది, జక్కూర్ రోడ్, యలహంక. రోజుకు ఒకరిద్దరన్నా కమెంట్స్లో పెడతారు, మేడం మీ క్లినిక్ అడ్రస్ చెప్పండి వస్తాము అని. మీ అందరికీ సారీ వెయిట్ చేపిస్తున్నందుకు. ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ క్లినిక్ ఓపెన్ అవుతుంది. సో ఆ పనిలో ఉన్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, అన్ని పూజలు స్టార్ట్ అవుతాయి. సో ఇల్లు క్లీనింగ్ పనిలో ఉన్నాను, పేషెంట్స్ చూడడము ఇంకొక పని, వీడియోస్ చేయడం ఇంకొక పని. సో ఈ వన్ వీక్ కొంచెం లాగ్ వచ్చింది. ఒక త్రీ డేస్ నుంచి గ్లూకోమీటర్స్ అన్ని ఇలాగే టేబుల్ మీద పెట్టుకున్నాను, మీకు చూపించాలి ఎలా బ్లడ్ టెస్ట్ చేయాలి అని, ప్లస్ గ్లూకోమీటర్స్ గురించి, బ్లడ్ షుగర్ లెవెల్స్ గురించి మాట్లాడాలి అని. నేనేం చేసినా చిన్న వీడియోలు చేయను కదా, మన ఛానల్ ప్రత్యేకతే అది, వెరీ డీటెయిల్డ్ వీడియోస్ చేస్తాను. నాకేదో ముగించాలని ముగించడము ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పర్సనల్గా ఎందుకో నచ్చదు. సో ఫస్ట్ నుంచి చాలామంది చెప్తున్నా పెద్దవనుకుంటారేమో చూడరేమో అంటున్నా కూడా లేదు, వీళ్ళకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే లాంగ్ వీడియోస్ చేశాను నేను. నేను ఇంకో టూ త్రీ డేస్లో లాంగ్ వీడియో పెడతాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ చూడండి. త్వరలోనే కలుద్దాం. నన్ను నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.